ఈరోజు ప్రెస్ మీట్, పత్రికా సమావేశం ఎందుకంటే నిన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు, అందులో కొందరు కైకిలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కైకిలు అంటే వాళ్ళు ఎప్పుడు పార్టీలో కనిపించరు. ఎప్పుడైనా కైకిలు ఇస్తే, మనం ఇప్పుడు ఏదైనా వర్క్ ఉంటే కైకిలు ఇస్తే వస్తారు చూసారా, ఆ విధంగా కైకిలు ఇచ్చే వ్యక్తి ఒకడు ఉన్నాడు. ఇక వాడి గురించి పేరు తీయాలంటే కూడా అసభ్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే వాడు మా బీజేపీ నాయకులు కుక్కలు అంటుండు. అంటే మరి ఒక కుక్క లాంగ్వేజ్ ఒక కుక్కకి అర్థమవుతుంది. మరి వాడు ఎర్రిలేసిన కుక్కనా? వాడు ఎలాంటి వాడంటే, వాడు నెత్తి మీద రూపాయి పెడితే ఆట్నాకు కూడా వాడిని ఓడు కొనడు. నెత్తి మీద రూపాయి పెడితే ఆట్నాకు కూడా కొనే పరిస్థితిలో లేని వాడు మా బీజేపీ నాయకుల గురించి మాట్లాడతాడా? ఆ? వాడు అసలు వాడు ఏమనుకుంటుండు? వాడు ఏ రోజు కూడా ఫ్లెక్స్లో వాడి ఫోటో కనిపించదు. ఇట్లానే ఏదో కైకిలియంగానే 300-400 కైకిలియంగా వచ్చి మాట్లాడినట్లు 300-400 కైకిలియంగా వస్తాడు, ఏదైనా తాగుతాడు, మరి తాగొచ్చి మాట్లాడచ్చు, అది కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇలా బీజేపీ నాయకులని విమర్శించే స్థాయి వాడిది కాదు. వాడు ఒక ఎర్రి లేచిన కుక్క. బీజేపీ నాయకులు కుక్కలైతే మరి కాంగ్రెస్ నాయకులంతా ఎర్రి లేచిన కుక్కలా? ఖబర్దార్, అరే భగత్ చెప్తున్నా, ఇంకొకసారి మా బీజేపీ నాయకులను విమర్శించి కుక్కలు బిక్కలు అంటే నాలుక కోసేస్తా అంటున్నా బిడ్డ. ఏం తమాషాలు చేస్తున్నావా? నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు? ఎన్ని పార్టీలు తిరిగినావు? కాంగ్రెస్లో ఉన్నావు, కాంగ్రెస్లో నుండి అధికారంలో జీవన్ రెడ్డి దగ్గరకు పోయినావు, కండువా కప్పుకున్నావు, మాకు తెలియదా? అరే మేము నిఖార్సైన కార్యకర్తలము, ఇదే పార్టీలో పుట్టినాము, ఇదే పార్టీలో పెరిగినాము, ఇదే పార్టీలో వస్తాం. నీ లెక్క రెండు రెండు పార్టీలు తిరుగుతాం అనుకుంటున్నావా? ఆ? ఏమనుకుంటున్నావు నువ్వు? మా బీజేపీ నాయకులను విమర్శించే స్థాయి నీదా? తోపారం భగత్ చెప్తున్నాం, ఏదో చౌరస్తా అంటున్నావు, పడకాలు బిడకాలు ఏంద్రా బాయ్? అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నాం దా. వాళ్ళు ఎవరు బెట్టింగ్లకు డబ్బులు ఇచ్చిర్రా? చూసినావా నువ్వు? ఎవరు చనిపోయారు? దా, చనిపోయిన వాళ్ళ ఇంటికి పోదాం దా, చనిపోయిన ఇంటికి పోదాం దా, చూపియు. ఎవడు బీజేపీ వాళ్ళు ఫైనాన్స్ ఇచ్చి ఓటు బెట్టింగ్ పెట్టించిండు, మా బీజేపీ వాళ్ళు డబ్బులు ఇస్తే ఎవడు చనిపోయిండు? దా పోదాం దా అనగా నో అంటే నరం లేని నాలుక ఏదంటే అదంటావా? నాలుకకు నరం లేదచ్చు, నీకైతే ధమాకున్నది కదా భయ్, నువ్వు బీజేపీ నాయకులు అని అంటావా? చూపిద్దు దా, నీకు అంత దమ్ముంటే దా, చూపిద్దు దా. మరి ఎవడు ఏం డబ్బులు ఇచ్చిండు, మరి ఎవరు ప్రాణాలు కోల్పోయారు? ఆ పడకాలు పిరికెట్ బిరికెట్ అన్ని కాదురా భయ్, అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నాం దా, అంబేద్కర్ చౌరస్తాకు రా, మాట్లాడదాం, నువ్వు నేనేందో మాట్లాడదాం దా. అందరు అవసరం నేను ఒక్కున్నా. మా బట్టలు నువ్వు ఊడదీసుడు కాదురా భయ్, మీ బట్టలు ఊడదీసే రోజులు ముందడున్నాయి. మేము ఊడదీసుడు, ప్రజలే ఊడదీస్తారు. మీరు చెప్పిన మేనిఫెస్టో ఏంది? ఏం మాట్లాడినావురా భయ్ నువ్వు? మా రాకేష్ అన్న తన సొంత నిధులతోని గర్ల్స్ స్కూల్లో అమ్మాయిలకు టాయిలెట్ కట్టించిరా భయ్. ఏడికి పోయినావురా ఆ రోజు? కనిపించలేవు మరి. ఆ? ఎటు పోయినావు? ఇంట్లో దాక్కున్నావా? ఇంట్లో దాక్కున్నా ఉరిపించకుండా కొడతాం. ఇంకొకసారి మా బీజేపీ నాయకుల గురించి మాట్లాడితే ఖబర్దార్. ఏం తమాషాలు చేస్తున్నావా నువ్వు? ఆ? ఏమనుకుంటున్నావురా నువ్వు?
ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆర్మూర్ యువజన కాంగ్రెస్ నాయకులు నిన్న ఎమ్మెల్యే గారిపై, మొన్న వాళ్ళ ఇన్ఛార్జ్ మా ఎమ్మెల్యే గారిపై, అలాగే పల్లె గంగన్నపై, అరవింద్ అన్న గారు ధర్మపురి గారిపై మాట్లాడిన పిచ్చి వాక్యాలకు ఈరోజు మేము పిచ్చోళ్ళకు రిప్లై ఇస్తున్నాం. ఇది మాకు కూడా కొంచెం వికారమే అనిపిస్తుంది. ఎందుకంటే పిచ్చోళ్ళు మాట్లాడితే రిప్లై ఇచ్చుడు మాకు కొంచెం పిచ్చితనం అనిపిస్తుంది, కానీ తప్పదు. ఎందుకంటే ఎర్రలేసిన కుక్కని వదిలేస్తే అది ఇంకొక 10 మందిని కరుస్తుంది. కాబట్టి మనం దాన్ని వెంబటనే రాయబట్టి కొట్టి దూరం పోయి, లేదంటే ఊరు బయటకు తోలేయాలి. ఆర్మూర్ ప్రజలు ఊరు బయటకు తోలేసిండు, నువ్వు వద్దురా బాపు, నువ్వు వద్దు, నీ దోస్త్ వద్దని చెప్పి ఊరు బయటకు తోలేసినా ఈయన ఊరు బయటకు పోయేటట్లు లేడు. ఆర్మూర్కి ఒక బంక పీడ లెక్క అంటుకొని అధికారులని, ప్రజలని, నాయకులని, గెలిచిన ఎమ్మెల్యేని కూడా సతాయిస్తున్నాడు. ఎవరంటే మీకు అందరూ తెలిసి, తెల్లపాము నల్లపాము అనేది మన ఆర్మూర్లో ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ఇంకోటి, ఎంఆర్ఓ గారిపై ఇగో ఇక్కడ వినయ్ రెడ్డి అనుచరులు, వినయ్ రెడ్డి అనుచరులు గోపి, భూపేందర్ వీళ్ళిద్దరు కూడా ఎంఆర్ఓ గారిని బెదిరించి ఇలా ముప్పెడ రాములు అని చెప్పేసి రైతు కూడా అప్లికేషన్ ఇచ్చిండు. అది భూమి కోర్టులో ఉన్నది, దీన్ని పట్టా చేయాలని చెప్పి చేస్తే కూడా, కోర్టులో కేసు ఉందని చెప్తే కూడా ఎంఆర్ఓ గారిని బెదిరించి వీళ్ళు పట్టా చేసుకున్నారు. 935/3 అండ్ 936/936 గల భూమి సుధాకర్ అని చెప్పేసి ముప్పెడ రాములు, వెల్మల్ గ్రామానికి సంబంధించిన రైతు, ఇతను కూడా ఎంఆర్ఓ గారికి రిజిస్టర్ చేయొద్దని చెప్పేసి కంప్లైంట్ కూడా ఇచ్చిండు. కోర్టులో రిజిస్టర్ ఉంది. మరి కోర్టు అంటే నీకు నాకు రైతుల గొడవ అయినప్పుడు FIR copy, first information report, FIR copy ఉంది, అన్నీ ఉన్నాయి. రైతు కూడా చెప్పిండు. ఈ ఎంఆర్ఓ గారికి వీరు బలవంతం చేసి పట్టా చేయించుకోవడం వల్ల అతని జాబ్ కేసులు వచ్చింది. మన ఎంఆర్ఓ గారు సస్పెండ్ ఉన్నారు, సస్పెన్షన్ వేటు పడ్డది ఆయన ఆల్రెడీ. నందిపేట మండలికి నెల రోజుల నుండి ఎంఆర్ఓ గారు లేరు. ఇంకో ఈ విషయం కాకుండా కుదవన్పూర్ గుట్ట, 136 ఎకరాల గుట్టని క్వారీకి పర్మిషన్ ఇవ్వమని చెప్పి ఎంఆర్ఓ గారికి చాలా ప్రెషర్ చేస్తున్నారు వీళ్ళు. ఎవరంటే మన ఈ ఇన్ఛార్జ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారి అనుచరులు చేయడం వల్ల ఎంఆర్ఓ గారు లాంగ్ లీవ్ పెట్టుకొని బయటకు వెళ్ళిపోయింది. ఎందుకంటే వీళ్ళ సొంపు చూస్తున్నాం. అలాగే ముఖ్యంగా నిన్న మీ భగత్, ఇంకా మీ యువజన యూత్ కాంగ్రెస్ అనుకుంటున్నాం, మేము బూత్ కాంగ్రెస్ అంటున్నాం. ఎందుకంటే నిన్న మాట్లాడిన సమావేశం చూస్తే బూత్లే కనిపించినాయి తప్ప ఆడ యూత్ ఏం కనిపిస్తలేదు మాకు ఆడ. కాబట్టి ఇన్ఛార్జ్ గారు, మీరు కూడా మీ యువజన కాంగ్రెస్ నాయకులని సరైన పద్ధతిలో ఉంచి విలువలతో కూడుకున్న రాజకీయాన్ని నేర్పించి ప్రజలకు సేవ కల్పించండి. అంతేగాని అడ్డమైన మాటలు మాట్లాడుకుంటా ఏదో నేను మాట్లాడితే ఫేమస్ అవుతా అని చెప్పి మాట్లాడితే ఫేమస్ కానీ మీ దగ్గర ఎంత ఉందో మాకు గంతే ఇచ్చిండు. దేవుడు నీకు రెండు చేతులు ఎక్కిస్తే రెండు చేతులు తగ్గించాడు, ఓడికెళ్ళాడు, అందరు రెండు చేతులు ఇచ్చిండు. అర్థమైందా? సరైన పద్ధతిలో ఉండి సరైన విలువలతో కూడుకొని మాట్లాడు. ఒక్కొక్కడు కుక్కలు అంటున్నాడు. ఎవర్రా కుక్కలు? బలిసిందా బాడుకోవాలారా? ఏమనుకుంటున్నారా మీరు? పిచ్చిలేసిందా ఏమన్నా? ఒక ఇన్ఛార్జ్ అని పట్టుకొని మాట్లాడుతున్నారా మీ అందరి మాటలు?
పిచ్చితనంతో మాట్లాడకండి. ఊర్లో అందరం ఉంటాం, నువ్వు ఉంటావు, రేపు నేను ఉంటా, అందరం కలిసే ఉంటాం. 5 ఏళ్ళు ఉండే రాజకీయాల కోసం అడ్డమైన మాట్లాడుతున్నారు. సరైన పద్ధతితో బతికితే మంచిగా ఉంటుంది. లేదు తెగుదామంటే మీరు తెగుదాం, మేము తెగుదాం. పోతే నీ పానం అయితే నా పానం.
జరిగిన కాంగ్రెస్ యువజన మీడియా సమావేశంలో తోపారం భగత్ బీజేపీ కుక్కలని విమర్శించడం సరైనది కాదు. తోపారం భగత్, గుర్తుంచుకో బిడ్డ, బీజేపీ కుక్కలు అంటావు కదా, నువ్వు ఏ కుక్క పుట్టినావు? నువ్వు ఏ కుక్కవి? బీజేపీ కుక్కలు అనే ముందు బిడ్డ జాగ్రత్తగా మాటలు మాట్లాడు. ఇంకోసారి మా నాయకులను కానీ మా కార్యకర్తలను కానీ ఎక్కడైనా విమర్శించినట్లయితే బిడ్డ, ఆర్మూర్లోనే కాదు మొత్తం తెలంగాణలో ఏడ తిరగనీయకుండా చేస్తాం మిమ్మల్ని. ఖబర్దార్ బిడ్డ. ఏమన్నావు? రాకేష్ అన్న ఏం చేసిండు అన్నావా? రాకేష్ అన్న ఏం చేసిండు? 50 కోట్ల ఫండ్ తీసుకొచ్చిండు. మందికున్న బిడ్డని మా బిడ్డ అని చెప్పుకుంటారు కదరా మీరు, సిగ్గు లేదు మీకు. మందికున్న బిడ్డని మా బిడ్డ అనుకుంటారు మీరు. తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి కదా, రేవంత్ రెడ్డి గారే చెప్పిర్రు, ప్రతిపక్ష నాయకుడు మొట్టమొదటిగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని తీసుకుపోయిండని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. ఇక్కడ ఏం చేసిండు? ఎమ్మెల్యేగా, ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రాకేష్ అన్నని పని చేయకుండా అడ్డం పడుతున్న మీ కాంగ్రెస్ నాయకులే కదా. అడ్డం పడేది ఎవరు? కాంగ్రెస్ నాయకులే కదా. ఇక్కడ ఆర్మూర్లో అభివృద్ధి చెందకుండా చేసేది కాంగ్రెస్ నాయకులే.